Basaveshwar జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి న్యూ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి వీరభద్రేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బసవేశ్వర్ జయంతి గురించి ఎలా జరిగింది, ఏంది అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. సార్ చెప్పండి, ఎలా జరిగింది బసవేశ్వర జయంతి?
12వ శతాబ్దంలో శ్రీ మహాత్మా విశ్వగురు బసవేశ్వరుడు జన్మించడం జరిగింది. ఆయన సర్వమానవాళికి అయిన గురువు. గురువు అంటే ఒక మంచి దారిని చూపించిన వక్త. అనేకమైన మూఢనమ్మకాలను పారదోలి సర్వమానవాళి అంతా ఒకటే, కష్టిస్తేనే ఫలితం అని చెప్పిన మహా గురువు ఇతనే. అంతేకాకుండా ఈయన అన్ని కులాలను ఐక్యం చేస్తూ అనుభవ మంటపం ద్వారా ప్రజాపాలన సాధించిన అద్భుతమైన రాజయోగిగా కూడా చెప్పుకోవచ్చు. ఈయన కాలంలో కులాలన్నిటి ఉండేది లేదు, అందరూ ఒకటే. కష్టించడమే కాయకమే కైలాసం, అంటే కష్టపడేవానికి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. మూఢనమ్మకాలను చాలా విభజించిండు. మహిళలకు కూడా అప్పుడు ప్రాతినిధ్యం ఇచ్చాడు, అనేక దాంట్లో ప్రాతినిధ్యం ఇచ్చాడు అనుభవ మంటపం ద్వారా. అనుభవ మంటపం అనేది ఇప్పుడున్న పార్లమెంటుకు ఉదాహరణ. అప్పుడు అనుభవ మంటపంలో అనేక కుల మతాల వాళ్ళు కూర్చొని ఆయా ప్రాంతాలలో ఉన్న సమస్యలపై చర్చించి సమస్యల పరిష్కారం చేసుకునేవారు. అంత అద్భుతమైన పాలన ఇది. ప్రపంచానికి అనుభవ మంటపం అనేది ఒక మార్గదర్శకం. ఆ అనుభవ మంటపమే దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అనేక దేశాలు పాలన సాగిస్తున్నారు. మన ప్రధానమంత్రి మోడీ సైతం బసవేశ్వరుడి వచనాలు చదవండి, బసవేశ్వరుని అడుగుజాల్లో నడవండి అని ఎందుకన్నారంటే ఆయన అద్భుతమైన సందేశాన్ని ఇచ్చాడు. ఒక మనిషి సంతోషంగా బతకడానికి కావాల్సినటువంటి మార్గదర్శకం ఆయన చూపించాడు.
ప్రధాని మోడీ గారు లండన్లో కూడా బసవేశ్వర స్టాచ్యూ స్థాపించడం జరిగింది. దీని గురించి మీ విశ్లేషణ?
అంటే బసవేశ్వరుని ప్రపంచంలో ఒక ప్రాముఖ్యత కలిగిన దేశమైన లండన్లో పెట్టడం అంటే ఆయన బోధనలు ప్రపంచ స్థాయికి చేరినట్టే. ఆయన చేసిన బోధనలు చూసే ప్రపంచ దేశాలలో చాలామంది కూడా ఇప్పుడు నెక్స్ట్ అక్టోబర్లో కెన్యా దేశం అంటే సౌత్ ఆఫ్రికాలో కెన్యాలో కూడా ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో అక్కడ కూడా బసవేశ్వర స్టాచ్యూ పెట్టడానికి కూడా మొత్తం స్థల సేకరణ జరిగింది. అంటే ఇది day by day, day by day ఈ బసవేశ్వర వచనాలు ఎట్లయితే ప్రసరిస్తున్నాయో ఆ విధంగా విస్తరించుకుంటూ వస్తున్నాయో ఆ విధంగా ప్రజలందరూ కూడా ఈ బసవేశ్వరుని మార్గదర్శకంలో నడవడానికి సిద్ధపడుతున్నారు.
విస్తరించుకుంటూ
ఎక్కడ చూసినా ఈరోజు బసవ జయంతి బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. ఒక్క తెలంగాణే కాదు, ఒక ఆంధ్రనే కాదు, ఒక మహారాష్ట్రనే కాదు, ఒక కర్ణాటక కాదు, ప్రపంచంలో వేరే వేరే దేశాలలో చాలామంది మన హిందూస్ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ బసవ జయంతిని కూడా భారీ ఎత్తున ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఇది ఒక ప్రపంచ పండగ, ఇది ఒక కులానికో మతానికో కాదు. బసవేశ్వరుడు ప్రపంచానికి మార్గదర్శకం చేసిన నాయకుడు కాబట్టి ఇది ప్రపంచ పండుగ అని నేను చెప్తున్నాను. భవిష్యత్తులో కూడా ఈ బసవ జయంతిని భారీ ఎత్తున నిర్వహించుకోవాలి. ఆయన ఇచ్చిన మార్గదర్శకం ఏందో తూచా తప్పక అందరూ కూడా పాటించాలని నేను మరోసారి ఇక్కడ ఉన్న మన హిందూ బంధువులకు, ఆ వీరశైవులకు, అలాగే బసవేశ్వరుని భక్తులు, శిష్యులు ఎవరైతే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎప్పుడు కూడా బసవేశ్వరుని వచనాలు మర్చిపోకండి. ఆయన చూపిన అడుగుజాడలలో నడవండి. ఆయన చెప్పిన మార్గదర్శకంలో పనిచేయండి. దేశమే కాదు, మన ఇల్లు, మన ఊరు, మన రాష్ట్రం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఇక్కడ చూస్తే ఇక్కడ ఇంకొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
శ్రీ గురు బసవలింగాయ నమః. మహాత్మా బసవేశ్వరుడు 12వ శతాబ్దంలోనే మన భారతదేశానికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా అతను పుట్టింది బ్రాహ్మణ మతంలో పుట్టాడు. బ్రాహ్మణ దానిలో పుట్టిన తర్వాత అక్కడ అయితే ఏమైతే అంటరానితనం, అందరినీ దూరం పెట్టడం, చిన్నపిల్లలకు బాల్య వివాహాలు, ఆడవాళ్ళను దూరం ఉంచడం, ఇవన్నిటిని కూడా చలించిపోయాడు. అందరికీ కూడా మనము సమానమైనటువంటి హక్కులు ఇవ్వాలా, ఆడవాళ్ళను కూడా మనము జెంట్స్తో సమానంగా చూడాలని అప్పటికే అనుభవ మంటపంలో ఆయన సమానమైనటువంటి ఇవ్వడం జరిగింది. వాటితో పాటు మనము పని చేస్తే కానీ మనిషికి భోజనం రాదు. అందుకే దానినే కాయకమే కైలాసం అన్నారు. కాయకమే కైలాసం అంటే ఏంటిది? పనిలోనే దైవం చూడమన్నాడు. అయితే ఇప్పుడు ఏదైతే వర్క్ is worship అని చెప్తున్నామో అది 12వ శతాబ్దంలో బసవేశ్వరుడు చెప్పడం జరిగింది. ఏవైతే వీలైతే ఈ ఇప్పుడు వీరేశలింగం కానీ, మన యొక్క అంబేద్కర్ గారు కానీ, వీళ్ళన్నీ చెప్పిన ఆయన 12వ శతాబ్దంలోనే చెప్పాడు. ఇవి అవన్నీ కూడా అందరికంటే ముందు చెప్పిన మొట్టమొదటి వ్యక్తి బసవేశ్వరుడు. ఈ బసవేశ్వరుడి యొక్క వచనాలు ఒకటి ఫాలో అవుతే సింప్లిసిటీగా మనము ఏది అవసరం లేదు మనకు. మనకు పని సింపుల్గా మనం రోజు ఉదయం స్నానం చేసి విభూతి ధరించి మన పని మనం చేసుకుంటే చాలు అని చెప్పాడు. మన యొక్క లింగాన్ని ధరింపజేశాడు. ప్రతి ఒక్కరికి దేవుడు అనేటోడు నీ హృదయం మీద ఉండాలా, ఈ దేవుడు ఉంటే నువ్వు చాలు, నువ్వు ఎక్కడో లేడు దేవుడు, నీ హృదయం పైన ఉన్నాడని చెప్పి మనకు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఉపదేశించి ఆయన మన అతని యొక్క ఈ యొక్క వచనాలను కొంతమంది భరించలేక రాజులు అతనిని మళ్ళీ బాధపడితే మన కూడల సంఘంలో ఐక్యమయ్యాడు. ఇప్పుడు మనకు ఆ కూడల సంఘంలో అతని యొక్క ప్లేస్ అయితే సంగమం అయిందో ఆ ప్లేస్ ఈరోజు ఈ యొక్క వీరశైవులకు, ఈ బసవ భక్తులకు పవిత్ర స్థలమైంది. మహాత్మా బసవేశ్వర మహారాజ్కి జై.
చూశారు కదా, బసవేశ్వరుని గురించి తెలుసుకున్నారు కదా, ఏ విధంగా బసవేశ్వర ఏ విధంగా జరుపుకుంటున్నారు అనే విషయం కూడా తెలిసింది కదా. Thank you so much. Cameraman సాయితో హరీష్, Syera Media.